హలో నమస్తే ఫ్రెండ్స్. భగవంతుడు నీ భావన చూస్తాడు, నీ శక్తిని చూడడు. నీ గుణాన్ని చూస్తాడు, నీ కులాన్ని చూడడు. నీ నీతిని చూస్తాడు, నీ జాతిని చూడడు. నీ మనసును చూస్తాడు, కానీ నీ విత్తము అనబడే ధనాన్ని చూడడు. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళని గుర్తుపెట్టుకో. చదువు ఉన్నా, సంపదలున్నా, కీర్తి ఉన్నా ఇంద్రియ నిగ్రహం లేని వారికి పతనం తప్పదు. సమస్యను ఎదుర్కొనే సమయంలోనే మన ప్రతిభ కనబడుతుంది. జీవితంలో ఎప్పుడూ అనుకోని సమస్యలు ఎదురవుతుంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం. దీనిలో గెలుపు ఓటమి అంటూ ఉండవు. పాఠాలు, అనుభవాలు మాత్రమే ఉంటాయి. ఒక మంచి ఆలోచన కనీసం పది చెడు ఆలోచనలైనా మంచి వైపుకు మళ్ళిస్తుంది. కానీ ఒక చెడు ఆలోచన వెయ్యి మంచి ఆలోచనల్ని కలుషితం చేస్తుంది. మనం ఎటువంటి వ్యక్తిగా ఉండాలని అనుకుంటున్నామో అటువంటి వ్యక్తిగా తయారు కావడానికి కావలసిన పనిలో మనం ఉండకపోతే మనం ఎలాంటి వ్యక్తిగా ఉండకూడదు.